రీసెంట్గా ఖఫ్రే పిరమిడ్ కింద కనుగొనబడిన విశాలమైన భూగర్భ నగరానికి రెప్టైల్ లాంటి జీవులైన నాగాలకు మధ్య ఏదైనా సంబంధం ఉందా? సరే, మీరు ఏం ఆలోచిస్తున్నారో అని నాకు తెలుసు. ప్రాచీన భారతీయ గ్రంథాలలో నాగాల ప్రస్తావన ఉంది. మీరు వారిని ఈజిప్టియన్లతో ఎందుకు సంబంధం కలిగి ఉంటారు అనే కదా ఆలోచిస్తున్నారు కదా? మీరు నాకు మరో 10 నిమిషాలు ఇస్తే నేను ఎందుకు అలా చెప్పాను అని ఖచ్చితంగా వివరిస్తాను. మీరు ఈజిప్ట్లోని సెటివన్ సమాధిలోకి ప్రవేశిస్తే మీరు కుడివైపు ఉన్న గోడపై దీన్ని చూస్తారు. 5 తలల పాము ఒక వ్యక్తిని కాపలా కాస్తుంది. ఈ వ్యక్తి పాము శరీరంపై విశ్రాంతి తీసుకుంటున్నాడు. అలాగే ఇది ప్రాచీన భారతదేశం నుండి వచ్చింది. ఇది సరిగ్గా అదే వివరాలను చూపిస్తుంది. చూడండి, 5 తలల పాము ఒక వ్యక్తిని కాపలా కాస్తుంది మరియు ఈ వ్యక్తి పాము శరీరంపై విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇది కేవలం ఒక కోఇన్సిడెన్స్ ఎలా అవుతుంది? ప్రజలు ఈ గోడను పాడు చేశారు. సో నేను దీన్ని టెక్నాలజీని ఉపయోగించి రీక్రియేట్ చేస్తాను. 3300 సంవత్సరాల పురాతనమైన ఈ పెయింటింగ్లో మీరు నీటి బిందువులను మరియు మొసలిని కూడా చూడవచ్చు. అలాగే పురాతన హిందూ శిల్పాలలో మీరు అదే వివరాలను చూడవచ్చు. మీరు నీటిని మరియు మొసలి లాంటి జంతువుని కూడా చూడవచ్చు, ఎందుకంటే ఆ దేవుడు పాల సముద్రంలో నిద్రిస్తున్నాడు. సో ఇది కేవలం కోఇన్సిడెన్స్ కావచ్చా అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. పురాతన ఈజిప్టియన్ గ్రంథమైన బుక్ ఆఫ్ గేట్స్లో మీరు ఈ వివరాలను చూడవచ్చు. ఒక వ్యక్తి పడుకొని ఉన్నాడు, కానీ అతను దేనిపై పడుకున్నాడు? అవును, అది ఒక పాము. ఇంట్రెస్టింగ్గా మీరు పాము కాళ్ళను కూడా చూడవచ్చు. నేను దీనిని కాసేపట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు పాము శరీరాన్ని స్పష్టంగా చూడవచ్చు. పాము పై భాగంలో మచ్చలుంటాయి మరియు అడుగున చారలుంటాయి. ఇది స్పష్టంగా చూపబడింది. అలాగే ఈ వివరాలను అనేక భారతీయ దేవాలయాల్లో కూడా చూపిస్తారు. అక్కడ దేవత పాముపై పడుకొని ఉంటుంది మరియు పాము పై భాగంలో మచ్చలుంటాయి మరియు అడుగు భాగంలో చారలుంటాయి. సో ఇది కోఇన్సిడెన్స్ కాకూడదు. కానీ వారి పేర్లు మ్యాచ్ అవుతాయా? అంతే కదా. మనం భాషా శాస్త్రం వైపు చూడాలి, ఎందుకంటే మనం ఏదైనా రెండు దేశాల నుండి వచ్చిన ఇద్దరు దేవుళ్లను పోల్చినట్లయితే పదాల మధ్య కొంత పోలిక ఉండాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్, అమెరికాలో అతన్ని జీసస్ అని, స్పెయిన్లో హెసూస్ అని మరియు ఇజ్రాయిల్లో యెషు అని పిలుస్తారు. కానీ పేర్లు ఒకేలా ఉండటం వల్ల మనం మాట్లాడుతున్న వ్యక్తి మాత్రం సేమ్ అని మనకు తెలుసు. సో ఈజిప్ట్లో నాగ పేరేంటి? నెహెబ్కావ్. అవును, దీనిని దాదాపు ఒకే విధంగా ప్రొనౌన్స్ చేస్తారు, నాగా మరియు నెహెబ్కావ్. కాబట్టి ఇది అదే దేవత అనడానికి ఎటువంటి సందేహం లేదు.
సో మనకు ఐకానోగ్రఫీలో ఒక పోలిక మాత్రమే కాదు, మనకు భాషాపరమైన పోలిక కూడా ఉంది. అవి చాలా సిమిలర్గా ప్రొనౌన్స్ చేయబడతాయి. మీరు అదే లక్షణాలతో నాగా లేదా నెహబ్కావ్ను చూడవచ్చు, కాళ్ళు కలిగిన పాము లాంటి దేవత. అండ్ ఈజిప్ట్లోని నెహబ్కావ్ కల్ట్ నకరా అనే పురాతన నగరం చుట్టూ ఉద్భవించిందని చెప్తున్నారు. ఆర్కియాలజిస్టులు పాము లాంటి జీవులకు సంబంధించిన అనేక కళాఖండాలను మరెక్కడో కాదు, ఇక్కడే వెలికితీశారు. సాంప్రదాయక పురావస్తు అంచనాల ప్రకారం చూసుకున్నా కూడా నాగరా సిటీ చాలా పురాతనమైనది. ఇది క్రీస్తు పూర్వం 4000 నుండి 3000 మధ్య నాటిది. సో ఇది 6000 సంవత్సరాల పురాతన నాగసిటీనా? అది సాధ్యమేనా? అవును. Actually Oxford University radio carbon dating టెక్నిక్స్ను ఉపయోగించి కొన్ని కళాఖండాల తేదీని నిర్ణయించింది. ఈ సంస్కృతి 3800 బీసీలో ఏర్పడిందని నిర్ధారించింది. కాబట్టి ఇది దాదాపు 6000 సంవత్సరాల పురాతనమైనది. కానీ నాగడ అనే మరో సిటీ ఉంది. అక్కడ ప్రజలు ఒకేలాంటి కథలను చెప్తున్నారు, అలాగే ఒకే సంస్కృతిని కలిగి ఉన్నారు. కానీ ఈ పురాతన నాగడ సిటీ భారతదేశంలోని రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. ఇది కూడా కోయిన్సిడెన్సేనా? మీరు ఈ సిటీలో ఉన్న పెద్దవారితో మాట్లాడితే ఈ పురాతన సిటీను వేల సంవత్సరాల క్రితం సరీసృపాల రాజు నాగాదిత్య స్థాపించారని వారు మీకు చెప్తారు. ఈ పురాతన నగరాన్ని ఇప్పుడు నాగ్డా అని పలుకుతున్నారు. ఇప్పుడు 300 కంటే తక్కువ జనాభా కలిగిన చిన్న గ్రామంగా తగ్గిపోయింది. కానీ ఈ స్థానికులు తమ నగరం కిందనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా నాగాలు పాలించే విస్తారమైన భూగర్భ ప్రాంతం ఉందని నమ్ముతున్నారు. నాగులు పాలించే భూగర్భ రాజ్యం ఉందని వారు నమ్ముతున్నారు. ఈ రాజ్యాన్ని నాగలోకం అని పిలుస్తారు. ఇది అనేక మైళ్ళ వరకు విస్తరించి ఉన్న విస్తృతమైన సొరంగాలు మరియు గదులతో నిర్మించబడింది. అండ్ కాఫ్రే పిరమిడ్ కింద రేడార్ స్కాన్లను చూపిస్తున్నది ఇదే. సార్ స్కాన్లు చిన్న గదులను లేదా సొరంగాలను చూపించవు, కానీ 2000 అడుగుల కంటే ఎక్కువ లోతుకు వెళ్ళే చాలా లోతైన సొరంగాలను మరియు 1 మైలు కంటే ఎక్కువ విస్తరించి ఉన్న భూగర్భ ప్రాంతాలను చూపుతాయి. ఇది టెంపరరీ యూసింగ్ కోసం ఉన్న భూగర్భ భవనం కాదు, కానీ వారు ఎక్కువ కాలం జీవించగలిగే విస్తారమైన భూగర్భ భూభాగం. సో ఒకసారి ఆలోచించండి, రీసెంట్గా కనుగొనబడిన భూగర్భ నగరం నాగాల యొక్క పురాతన నగరమా? దీనిని నెహబ్కావ్ ఉపయోగించారా? అలా అయితే ప్రాచీన ఈజిప్టియన్ గ్రంథాలు దానిని సమర్థిస్తాయా?
అబ్సల్యూట్లీ. పురాతన ఈజిప్టియన్ స్క్రోల్స్ నెహబ్ కౌ పాతాళానికి గార్డియన్ అని మరియు అది పాతాళాన్ని పాలిస్తుందని స్పష్టంగా చెప్తున్నాయి. ఇది పురాతన భారతీయ గ్రంథాలలో మనం చదివిన అదే వివరణ. భూమి పైన ఉన్న ప్రపంచంలాగే సమాంతర భూగర్భ ప్రపంచం ఉందని భారతీయులు నమ్ముతున్నారు. అలాగే దీనిని నాగలోకం అంటారు. నిజానికి కొన్ని నెలల క్రితం ఇండోనేషియాలోని నాగలోకానికి ఒక పోర్టల్ కూడా నేను మీకు చూపించాను. ఇన్ఫ్యాక్ట్ సౌత్ ఈస్ట్ ఏషియా అంతా కూడా నాగాలు అండర్ వరల్డ్ పోర్టల్ సంరక్షకులు అని నమ్ముతుంది. కానీ నేను నిజంగా షాక్ అయిన ఒక విషయాన్ని కనిపెట్టాను. భూగర్భ ప్రాంతాలు నిజంగా ఉన్నాయని ఈజిప్ట్ అధికారులు ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరు. అంటే ఈ ప్రదేశాలకు మనకు ఎప్పటికీ ప్రవేశం కల్పించరు అని దీని అర్థం. ఈ ఆధారాలను చూడండి. 1903లో ఆర్కియాలజిస్టులు ఈజిప్ట్లోని ప్రిన్స్ అమెన్హెర్ కెప్షెఫ్ సమాధిని కనిపెట్టారు. అయితే దోపిడీదారులు అప్పటికే అక్కడికి వెళ్ళి ఉండడంతో ఆర్కియాలజిస్టులు చాలా ఆలస్యం చేశారు. అక్కడ ఓపెన్ చేసి ఉన్న ఒక రాతి పెట్టె, దాని వెనుక ఒక గది కనిపించింది. అప్పటికే ఆ గదిని దోపిడీదారులు బలవంతంగా తెరిచారు. అందులో ఉన్న చాలా బంగారం మరియు విలువైన రాళ్లను దోచుకున్నారు. అవును, అందులో లక్షలాది డాలర్ల విలువైన బంగారం మరియు విలువైన రాళ్లు ఉండేవని ఆర్కియాలజిస్టులు కన్ఫర్మ్ చేశారు. కానీ స్మోకింగ్ గన్ ఏంటంటే అది ఈ వివరణే. ద్వారం మీద రెండు సర్పాలు ఉన్నాయి చూడండి. వీటిని నిషేధించబడిన నిధి సంరక్షకులుగా చాలా స్పష్టంగా చెక్కారు. కానీ మీరు నమ్మిన నమ్మకపోయినా ఇదే వివరాలను మరొక పురాతన ప్రదేశంలో కూడా చెక్కారు. కానీ భారతదేశంలో 2011లో అధికారులు పద్మనాభస్వామి ఆలయంలో ఒక ఖజానాను కనుగొన్నారు. ఈ తలుపులు కూడా సరిగ్గా అదే వివరాలను కలిగి ఉన్నాయి. వాటిని రెండు నాగులు రక్షిస్తున్నారు. ఇదే సరీసృపాల యొక్క నిధిని కలిగి ఉందనడానికి స్పష్టమైన సంకేతం. నిజానికి అది నిషేధించబడిన తలుపు అని వారికి తెలుసు. కాబట్టి వారు వాల్ట్ బి అని పిలువబడే ఈ ప్రత్యేకమైన ఖజానాను తెరవలేదు. కానీ వారు ఈ ఆలయంలోని అన్ని ఇతర భూగర్భ గదులను తెరిచారు. ఇప్పటి వరకు ఉన్న నిధి విలువ దాదాపు 22 బిలియన్ల డాలర్లు. అవును, ఒక బి వాల్ట్తో పాటు 22 బిలియన్లు అక్కడ దొరికింది. కొంతమంది నిపుణులు నాగలు రక్షించిన వాల్ట్ బిలో 1 ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ నిధి ఉండవచ్చని పేర్కొన్నారు. ఇప్పుడు ఈజిప్ట్ అధికారులు భూగర్భ ప్రాంతాలకు ఎందుకు ప్రవేశం ఇవ్వకపోవచ్చో మనకు అర్థమైంది. అది అపారమైన సంపదతో నిండి ఉండవచ్చు. బహుశా చాలా అధునాతనమైన శాస్త్రీయ సమాచారాన్ని కూడా కలిగి ఉండవచ్చు. ఈ భూగర్భ ప్రాంతాలు అట్లాంటిస్తో ఏదో ఒక విధంగా కనెక్ట్ అయి ఉంటుంటాయా? కానీ ఇక్కడ ఇంకా పెద్ద ప్రశ్న ఉంది. ఈజిప్ట్లో సైసుపాల లాంటి జీవులు ఇప్పటికీ భూగర్భంలో నివసిస్తున్నాయా? నేను దీని గురించి వివరణాత్మక విశ్లేషణ చేశాను, కానీ నేను దానిని పబ్లిక్గా పోస్ట్ చేయలేను. సో ఈ నాగా లేదా నెహబ్కౌ మరియు ఈజిప్ట్లో వారి భూగర్భ సంబంధం గురించి మా డీప్ డైవ్ కమ్యూనిటీలో నేను ఈ వీడియోను పోస్ట్ చేశాను. నెహాబ్కౌ మరియు నాగాల మధ్య నాకు చాలా ఎక్కువ సహసంబంధాలు కనిపించాయి. అవి వారు ఒకేలా ఉన్నారని మరియు వారు పాతాళానికి ఎలా బాధ్యత వహిస్తారో నిర్ధారిస్తాయి. మీకు దీన్ని చూడాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి జాయిన్ బటన్పై క్లిక్ చేసి చూడండి, ఎందుకంటే ఈ సమాచారం నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మీరేమనుకుంటున్నారు? నాగా మరియు నెహబ్కౌ ఒకరేనా? ఈ బొమ్మకు కాపలాగా ఉన్న 5 తలల పాము కేవలం కోయిన్సిడెన్సా? కానీ నాగా మరియు నెహబ్కౌలను ఒకే విధంగా ఎందుకు ప్రొనౌన్స్ చేస్తారు? ఈజిప్ట్లోని నకాడా మరియు భారతదేశంలోని నాగడ లాంటి పురాతన నగరాలు సంగతేంటి? అది కూడా కోయిన్సిడెన్సేనా? ఇద్దరు నాగులు కాపలాగా ఉంచిన ద్వారములు మరియు వాటిలో దొరికిన నిధి గురించేంటి? ఫైనలీ ఈజిప్ట్లోని విశాలమైన భూగర్భ నగరాన్ని నాగాలు నిర్మించారా? దానికి ట్రిలియన్ల డాలర్ల విలువైన సంపద ఉందా? దయచేసి మీ థాట్స్లను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను Praveen Mohan, చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. అంతవరకు వేచి ఉండండి. బాయ్.